ప్రతి సంవత్సరం కోట్లాది మంది ఎంతో ఉత్సాహంగా జరుపుకునే ఒక పండుగ దసరా. కానీ మీకు తెలుసా, ఈ పండుగ కేవలం ఒక జ్ఞాపకం కాదు, వేల ఏళ్ల చరిత్రను, సాంప్రదాయాన్ని, ఆధ్యాత్మికతను కలిగి ఉంటుంది. ఎందుకు ఈ పండుగను భారతదేశంలో ఇంత ఘనంగా, సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటారో మనం లోతుగా తెలుసుకుందాం. దసరాకు ఎన్నో పురాణ కథలు చాలా ఉన్నాయి. వాటిలో రామాయణం ప్రకారం రావణుడి దుష్ట శక్తులను అణిచివేయడానికి శ్రీరాముడు 9 రోజులు యుద్ధం చేసి 10వ రోజు రావణాసురుని సంహరించాడు. ఆ రోజు నుంచే విజయదశమి అనే పేరు వచ్చింది. అందుకే ఈ రోజున రావణుడు, కుంభకర్ణుడు, మేఘనాథుడి బొమ్మలను ధ్వంసం చేస్తారు. ఇది చెడుపై మంచికి విజయాన్ని సూచిస్తుంది. దుర్గాదేవి కథ ప్రకారం దేవతలందరి ప్రార్థనతో పుట్టిన దుర్గాదేవి 9 రాత్రుల పాటు మహిషాసురుడితో యుద్ధం చేసి 10వ రోజున అతనిని సంహరించింది. దీనినే దుర్గ విజయంగా భావించి దసరా రోజున దుర్గామాతను ప్రత్యేకంగా ఆరాధిస్తారు. అదే జైన సాంప్రదాయం ప్రకారం, జైనుల ప్రకారం విజయదశమి రోజున మహావీరుడు నిర్వాణం పొందాడు. అందుకే ఆ రోజున వారికి కూడా పవిత్ర దినం. బౌద్ధ సాంప్రదాయం ప్రకారం కొన్ని బౌద్ధ సాంప్రదాయాలలో ఈ రోజున శాంతి, ధర్మం, బోధి సాధనకు ప్రాధాన్యం ఇచ్చారు. ఇది దసరాను మరింత దేశవ్యాప్తంగా చేసింది. దసరాను చారిత్రక సాంప్రదాయాల ప్రకారం కొన్ని ప్రాంతాలలో ప్రత్యేకంగా జరుపుకుంటారు. 14వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యంలో దసరా అత్యంత రాజసంగా జరుపుకునే పండుగగా నిలిచింది. హంపీలో ఒక నెల పాటు ఉత్సవాలు జరిగేవి. రాజులు యుద్ధ విజయాలను జరుపుకోవడానికి ఈ రోజును అత్యంత శుభదినంగా భావించేవారు. విజయనగర సాంప్రదాయం తర్వాత మైసూర్లో దసరా పండుగను అత్యంత ప్రఖ్యాతి పొందింది. అక్కడ దుర్గాదేవిని బంగారు అంబరిలో ఉంచి ఊరేగించడం ఒక ప్రత్యేక రహస్యం. ఇది శక్తి, ధర్మానికి ప్రతీక. తమిళనాడు, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, బెంగాల్ ప్రతి రాష్ట్రం దసరాను తనకంటూ ప్రత్యేకమైన సాంప్రదాయాలతో జరుపుకుంటారు. కొన్ని చోట్ల దుర్గా పూజ, కొన్ని చోట్ల ఆయుధాల పూజ, మరికొన్ని చోట్ల విద్యారంభం ప్రధానంగా ఉంటాయి. దసరా కేవలం ఒక పండుగ కాదు, ఒక గొప్ప సందేశం. దశహార అంటే, దశ అంటే 10, హార అంటే చెడు. 10 చెడు గుణాలను తొలగించడం. అవి అహంకారం, కోపం, అసూయ, లోభం, కామం, మోహం, మదం, క్రోధం, ద్వేషం, భయం ఈ చెడు గుణాలను మనలో నుంచి తొలగించి నిజమైన విజయాన్ని సాధించమని ఆ పండుగ మనకు సాంప్రదాయ పూజల ప్రకారం దసరా రోజున అపరాజిత పూజ చేయడం ఒక గొప్ప సాంప్రదాయం. ఆ రోజు ప్రారంభించిన పనులు ఎప్పటికీ విజయవంతం అవుతాయని విశ్వాసం ఉంది. అందుకే కొత్త వ్యాపారాలు, విద్య, వాహనాలు, పుస్తకాలు ఈ రోజునే మొదలు పెడతారు. యోధులు, రాజులు, క్షత్రియులు ఆయుధాల పూజ చేసేవారు. నేడు కూడా కూలీలు, కార్మికులు, ఇంజనీర్లు తమ పనిముట్లను, వాహనాలను పూజించడం ఆ సాంప్రదాయం కొనసాగుతూనే ఉంది. దక్షిణ భారతంలో బొమ్మల కొలువు అనే సాంప్రదాయం ఉంది. ఇది శక్తి, సృజనాత్మకత, సాంస్కృతిక విలువలను ప్రతీక. దసరా అంటే మనం ఎప్పుడు రాముడు రావణుడిపై గెలిచిన రోజు, లేక దుర్గాష్టమి దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించిన రోజు అని వింటాం. కానీ మీకు తెలుసా, దసరా రోజున ఒక ప్రత్యేకమైన చెట్టుకు పూజ చేస్తారు. ఆ సాంప్రదాయం ఇప్పటికీ ఉంది. అదే జమ్మి చెట్టు. మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసం సమయంలో తమ ఆయుధాలను దాచుకోవాల్సి వచ్చింది. అప్పుడు వారు తమ విల్లు, ఖడ్గాలు అన్నీ జమ్మి చెట్టు కింద దాచారు. ఒక సంవత్సరం తర్వాత దసరా రోజున వాటిని తిరిగి తీసుకొని శత్రువులను జయించారు. ఆ రోజు నుంచి జమ్మి చెట్టు విజయానికి ప్రతీకగా భావిస్తారు. ఇది పాండవుల కథ ప్రకారమైతే, రామాయణం ప్రకారం రాముడు రావణాసునితో యుద్ధానికి వెళ్లే ముందు జమ్మి చెట్టు వద్ద పూజ చేసి విజయాన్ని కోరుకున్నాడని కూడా ఒక కథలో ఉంది. యుద్ధం విజయవంతం అయ్యాక ఆ చెట్టు పవిత్రంగా భావించారు. దసరా రోజున జమ్మి చెట్టుకు నమస్కరించి ఆ ఆకులను సువర్ణ పతాకం అంటే బంగారు లాంటి ఆకులు అని భావించి పంచుకోవడం ఒక సాంప్రదాయం. ఇది సంపద, ఐశ్వర్యం, శుభం కలిగిస్తుందని ఒక నమ్మకం ఉంది. ప్రజలు ఆ ఆకులను బంగారం లాగా భావించి తమ దగ్గర ఉంచుకుంటారు. జమ్మి చెట్టు దసరాతో ఎందుకు సంబంధం కలిగి ఉంది? ఎందుకంటే ఇది విజయం, సంపద, శుభంకు ప్రతీక. అది మనకు ఒక సందేశం ఇస్తుంది. ధర్మానికి కట్టుబడి ఉంటే ప్రకృతితోని చిన్న చిన్న వస్తువులు మన విజయానికి దారి చూపిస్తాయి అని. అందుకే ఫ్రెండ్స్, దసరా రోజున జమ్మి చెట్టుకు ప్రత్యేక స్థానం ఉంది. విజయం కోసం, శుభం కోసం, ఐశ్వర్యం కోసం ఈ సాంప్రదాయాన్ని మన పూర్వీకులు తరతరాలుగా కొనసాగిస్తున్నారు.
దసరా ఎందుకు సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటారు? ఎందుకంటే ఇది కేవలం పురాణ కథల జ్ఞాపకం కాదు, కేవలం యుద్ధ విజయానికి గుర్తు కాదు. ఇది మన లోపలి చెడు గుణాలను విజయానికి ప్రతీక. ఇది మన సంస్కృతికి, మన ఐక్యతకు, మన ఆధ్యాత్మికతకు ప్రతీక. అందుకే వేల ఏళ్లగా దసరాను భారతీయులు సాంప్రదాయబద్ధంగా ఘనంగా జరుపుకుంటూ వస్తున్నారు. ఇది దసరా పండుగ వెనుకున్న లోతైన చరిత్ర. మీకందరికీ దసరా శుభాకాంక్షలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి చారిత్రక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదాలు.